శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అనురాగపు అంచులు. రచించిన వారు శ్రీ విరించి గారు. కథ విందాము. సుందరమ్మ వరండాలోకొచ్చి కూర్చుంది. చలిగాలి విసురు తగ్గింది గాని ఇంకా వాతావరణం తడి తడిగానే ఉంది. పక్కవాటాల వరండాలలో ఎవ్వరూ కనబడలేదు. అందరూ చలికి బిగుసుకుపోయి గదుల్లోనే మగ్గిపోతున్నారు. పక్క అపార్ట్మెంట్లను ఆనుకుని బుల్డోజర్లు ఉన్నాయి. ఒకటి కాదు, 4. వాటి బ్లేడ్లు వెడల్పుగా పదునుగా నిగనిగలాడుతున్నాయి. ఆదిశేషువు తలలో నాలుకల్లా ధగధగా మెరుస్తున్నాయి. బుల్డోజర్లు నడిపించడం మొదలెడితే చాలు, ఆ ఇళ్లన్నీ ధ్వంసమైపోతాయి. ఆ అపార్ట్మెంట్లు పడగొట్టడం అయిపోయిన తర్వాత తాను ఉంటున్న ఇంటి మీదకు వస్తారు కార్పొరేషన్ వాళ్ళు. దయా దాక్షిణ్యం లేకుండా ఈ ఇంటిని కూలగొట్టేస్తారు. దయా దాక్షిణ్యం లేదని ఎందుకనుకోవాలి? ఇప్పటికీ 4 ఏళ్లుగా చెప్తున్నారు ఖాళీ చేసి వెళ్ళిపోమ్మని. ఆ ఇళ్ళు ఉండటానికి ఎంత మాత్రం వాసయోగ్యంగా లేవు. దయతోనే వాటిని కూల్చివేసి అక్కడ కొత్తగా భవనాలు నిర్మించాలని ప్రణాళిక. అనుమతి లేకుండా కట్టడాలు నేల మీద నుంచి ఆకాశానికి ఎగరడం అలవాటైపోయింది. కట్టడం పనులన్నీ చకచకా జరిపేసే యంత్రాలు వచ్చేసిన తర్వాత కళ్ళు మూసి తెరిచేలోపలే ఖాళీ స్థలంలో ఓ దివ్య భవనం దిగి వచ్చినట్లుగా కనిపిస్తుంది. ఇంతకు సుందరమ్మ దిగులు అది కాదు. 10 రోజుల నుంచి ఒంట్లో ఓపిక లేదు, జ్వరం వచ్చింది. మందులు కొనుక్కోటానికి కూడా డబ్బు లేదు చేతిలో. అలాగే కాలక్షేపం చేసింది. ఉన్నదేదో పథ్యంగా తింటూ ఎక్కువగా అటూ ఇటూ తిరగకుండా మాట్లాడుతూ హైరాణ పడకుండా. ఆ ఇళ్లల్లో అందరిలోకి సుందరమ్మే పెద్దది. వయసులో పెద్దరికంతో పాటు ఆమె కొడుకు యూనివర్సిటీలో ప్రొఫెసర్ కనుక ఇంకాస్త గౌరవం. ఆ కుర్రాణ్ణి ఎట్లా పెంచింది, ఎట్లా విద్యాబుద్ధులు నేర్పింది, పెళ్లి పేరంటం చేయించింది. ఇదంతా ఆమె వివరంగా చుట్టుపక్కల వాళ్లకు కథలు కథలుగా చెప్తూ ఉంటుంది. ఎన్ని మార్లు ఎన్ని మలుపులు తిప్పి చెప్పినా అందరూ ఆమె మీద ఉన్న గౌరవం వల్ల శ్రద్ధగా వింటున్నట్లే కనిపిస్తారు. ఏవర్రా అందరూ ఏమైపోయారు అని పెద్దగా ఓ కేక వేసింది. అంత పెద్ద కేక వేయగలగడం ఆమెకే ఆశ్చర్యం అనిపించింది. ఇద్దరు ముగ్గురు తమ వరండాల్లోకి వచ్చారు. సుందరమ్మను చూసి పలకరింపుగా నవ్వారు, చేతులూపారు. పిన్నిగారు కులాసాగా ఉన్నారా? చలిగాలి వల్ల ఎవళ్ళో రానేలేదు అని పలకరించింది. ఎదురువాట అసూయ మారి అనసూయ. ఆమె పేరు అనసూయే అయినా ఆమెకు అసూయ ఎక్కువని సుందరమ్మ అభిప్రాయం. అందుకని అప్పుడప్పుడు అలా పిలుచుకుంటూ తనలో తాను తృప్తి పడుతూ ఉంటుంది, సమాధాన పడుతూ ఉంది.
పక్కవాట సుజాత కూడా బయటకొచ్చింది. నిజానికి 5-6 నిమిషాలలో ఆరుగురు పరిచయస్తులు తమ వరండాలలోకి వచ్చేశారు. సుందరమ్మ ఆరోగ్యాన్ని గురించి విచారించి ఆమెకు ధైర్యం చెప్పారు. ఆమె వాళ్ళందరికీ అతి హుందాగా కృతజ్ఞతలు చెప్పింది. బాగా చలిగా ఉంది, ఎక్కువసేపు ఆరు బయట ఉండడం మంచిది కాదు, అందరూ లోపలికి వెళ్ళి తలుపులు బిగించుకోండి అని ఆదేశించింది. అందరినీ పంపివేసింది. సుందరమ్మ నీలాకాశం వంక చూసింది. కాసేపు కదలాడుతున్న చెట్ల కొమ్మలు, ఆకులు గమనించింది. మరి కాసేపు బుల్డోజర్ వంక చూసింది. ఆ తర్వాత 2 వారాల నుంచి సుస్థిగా ఉన్న ఇంట్లో అవసరాన్ని బట్టి ఒంటికి సరికొత్త శక్తి ఆపాదించుకుని బయటికి వెళ్ళటానికి గాను దుస్తులు సరిచేసుకుంది. అబ్బాయి ఇంటికి వెళ్ళి ఒక మారు చూసి రావాలి, లేకపోతే ఎట్లా అనుకుంది. దుస్తులు వేసుకోవడం అయినాక గోడ పక్క బీరువాలో ఉన్న బొమ్మల వంక చూసింది. ఓ చిన్న చెక్క పట్టే చేతి సంచిలో పేసుకుంది. మనవడికో ఆట వస్తువు తలుపులు మూసేసి తాళం వేసుకుని బయటికి బయలుదేరింది. గాలి విసురు ఆమె కోసమే అన్నట్లుగా ఎక్కువయ్యింది. అన్ని దిక్కుల నుంచి విసిరు విసిరి కొడుతోంది. దానికి ఎముకలు కొంకర్లు పోతున్నాయి. కదలకుండా 2-3 క్షణాలు నిలబడిపోయింది. గోడ పట్టుకుంది ఆసరా కోసం. బయటికి వెళ్లడం ఈ వాతావరణంలో తన వల్ల కాదు. ఇంట్లోకి తిరిగి వెళ్ళిపోదామనుకుంది. కానీ అవసరం మనసులో స్థిరంగా స్థావరించుకుంది. తప్పదు, వెళ్ళాలి. రేపొద్దునికి ఏవైనా సరుకులు తెప్పించుకోకపోతే మరో 15 రోజులు పస్తే. ఇంకా పెన్షన్ రావటానికి చాలా రోజులు పడుతుంది. ఈ లోపల కొడుకు కోడలు దగ్గర నుంచి కొంత పైకం తెచ్చుకోవడం తప్పనిసరి. ఎలాగైతేనే శ్రమపడి కొడుకింటికి చేరుకుంది. చాలా దూరం కిందే లెక్క. దానిని గాలి విసురును లెక్క చేయకుండా అవసరం వెంట తరుముతోంది కనుక ఎలాగో నడిచి రాగలిగింది. వణుకుతున్న చేతి వేళ్లతోనే డోర్ బెల్ నొక్కింది. ఒక్క క్షణం నొక్కి వేళ్లు వెనక్కు తీసుకుంది. ఎవరికైనా ఎక్కువసేపు ఘంటానాదం చెవుల పడితే చిరాకే. అందులో కోడలు పిల్లకి మరీను. కోడలు తలుపు తీసింది. సుందరమ్మ ప్రయత్నపూర్వకంగా ముఖమంతా నవ్వులు నింపుకుంది. రండి రండి అంటూ లోపలికి తీసుకువెళ్ళింది కోడలు. ఇంత చలిలో ఎలా రాగలిగారు? సుందరమ్మకు నడకతోనూ అలసటతోనూ చాలా నీరసంగా ఉంది. నిలబడటానికి కూడా ఓపిక లేదు. వంటగదిలో ఒక కుర్చీలో శరీరం జారవేసింది. ఉండు, కాసేపు ఊపిరి తిప్పుకొని, అలసటగా ఉంది అంది. ఏ అలా ఉన్నారు, మరీ అంత నీరసంగా నిస్త్రాణగా అంటూ ప్రశ్నలు వేయసాగింది కోడలు. 2 వారాలై లేవడం లేదు, పడకలోనే ఉండిపోయాను అంది సుందరమ్మ. మందులు కొనుక్కునేందుకు డబ్బు లేదని చెప్పడం ఆమెకు ఇష్టం లేకపోయింది. మాటలు గొంతులోనే మింగేసింది.
ఇళ్లన్నీ నీటిమయం అయిపోతున్నాయి. చలిలో అంతా కష్టంగా ఉంది. ఇంకా మీ అపార్ట్మెంట్ పడగొట్టలేదా కార్పొరేషన్ వాళ్ళు అని అడిగింది కోడలు టీ కెటిల్ పొయ్యి మీద అమరుస్తూ. బుల్డోజర్లు వచ్చాయి, పక్క అపార్ట్మెంట్ల పని అవ్వగానే మా ఇళ్ల మీద పడతారు అంది సుందరమ్మ నీరసంగా. మంచి వార్తే అంది కోడలు నవ్వుతూ. సుందరమ్మ సంచిలో నుండి మనవడి కోసం తెచ్చిన ఆట వస్తువు పైకి తీసి బల్ల మీద ఉంచింది. కోడలు దాన్ని ఎగాదిగా చూసింది. మీ అబ్బాయి కూడా పోయిన నెల మాస్కో నుంచి ఇలాంటిదే తీసుకొచ్చారు అంది మురిసిపోతూ. ఇంతలో కుర్రాడు కళ్ళు నులుముకుంటూ అక్కడికొచ్చాడు. నాయనమ్మను చూడగానే ఆమె ఒళ్ళోకి గంతులు వేసి బల్ల మీది ఆట వస్తువు అందుకున్నాడు. ఎవరు తెచ్చారా ఇది? నువ్వే. ఎందుకు? నా పుట్టినరోజు కదూ, అందుకు. ఎన్నో పుట్టినరోజో తెలుసా నీకు? 4. సంభాషణ ఇంతతో నిలిచిపోవాల్సొచ్చింది. కోడలు ఆట వస్తువుని కుర్రవాడి చేతుల్లో నుంచి తీసుకుని మళ్లీ బల్ల మీద పెట్టేసింది. కుర్రాడిని స్నానం చేయించడానికి లోపలికి తీసుకుపోయింది. తిరిగి వచ్చిన తర్వాత విశ్రాంతిగా కూర్చోండి, పోనీ కాసేపు పడుకుంటారా అని అడిగింది కోడలు. లేదు, ఇంటికి వెళ్ళిపోతాను అంది అప్రయత్నంగా. నిజానికి ఆమెకు సుస్థి శాంతం నయం అయ్యేంత వరకు ఇక్కడే ఉండిపోవాలని, కొడుకు కోడలు మనవడితో కులాసాగా కాలక్షేపం చెయ్యాలని ఉంది. కోడలు కూడా మరేమీ తనను ప్రత్యేకంగా ఉండమని అనలేదు. అందుకని సుందరమ్మకు అలవోకగా ఈ మాటలు పైకొచ్చేశాయి. ఒక నిమిషం గడిచింది. టైం ఎంతయింది అని అడిగింది సుందరమ్మ. కోడలు చెప్పింది. అబ్బాయి ఇంటికి రావడం ఆలస్యమవుతుందా అని అడిగింది. ఆయన ఇప్పుడప్పుడే ఎక్కడొస్తారు? 5 వరకు యూనివర్సిటీలో పనితోనే సరిపోతుంది. తర్వాత అట్నుంచి అటే టీవీ స్టేషన్కి వెళ్తారు. ఇవాళ పిల్లల పెంపకం మీద ఆయన ప్రసంగం ఉంది టీవీలో రాత్రి 7:30కు. అయినా మీకు టీవీ లేదుగా, పోనీ పక్క వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా చూడండి అంది కోడలు. అప్పుడే మనవడు పరిగెత్తుకుంటూ వచ్చాడు మళ్ళీ. నాయనమ్మ, నా బొమ్మ ఇవ్వు అని అడిగాడు. సుందరమ్మ ఇచ్చింది. లేచి నిలబడి తన సంచి సరిచూసుకుంది బయలుదేరబోతున్నట్లుగా. ఏమంత తొందర, టీ తయారవుతోంది, ఆగండి, కూర్చోండి అంది కోడలు నసుగుతున్నట్లుగా. సుందరమ్మ కూర్చోలేదు. గ్యాస్ ఆఫ్ చేయడం మర్చిపోయాను అనుకుంటాను, వెంటనే వెళ్ళిపోవాలి అంది. ఆమె గుమ్మం దాటుతూ ఉండగా కోడలు అడిగింది, మీకు కొత్త ఫ్లాట్ ఇస్తారు కదూ, ఆ పాతది బుల్డోజర్ల పాలిటికి నేలమట్టం కాగానే? ఆ అంది సుందరమ్మ. మీకు 2 గదుల ఫ్లాట్ ఇస్తారు కదూ అని మళ్ళీ అడిగింది కోడలు. అవును, లెక్కల్లో నేనొక్కదాన్నే కాదుగా, నాతో పాటు మనవడి పేరు రాయించారు కదూ. నిజానికి ఈ ఆలోచన ఆమె కొడుకుది. మనవడు కూడా ఉన్నాడంటే 2 గదుల ఇల్లు ఇచ్చి ఇల్లిచ్చి తీరాలి లెక్క ప్రకారం. దానికోసమే ఇంకా ఆ ముసలామే నీళ్లు నిండుకుంటున్న ఇంట్లోనే ఉండిపోయింది కూడా. కోడలు ఇంకా ఇలా సాగించింది. మా చెల్లెలు ఊరికి దూరంగా ఎక్కడో ఉంది, మీకు తెలుసు కదూ. అద్దెకు తీసుకున్నారు ఆ ఇల్లు. మీకు ఇల్లు కేటాయింపు కాగానే ఆ ఇల్లు వాళ్లకు ఇచ్చేద్దామంటున్నారు మీ అబ్బాయి. మీరు ఎంచక్కా ఇక్కడే మాతో పాటే ఉండొచ్చు. సుందరమ్మకు ఈ మాటలన్నీ వినడం ఇష్టంగా లేదు. అత్యవసరంగా డబ్బు కావాలి. రేపు పొద్దుట్టే కావలసిన సరుకులన్నీ తెప్పించుకోవాలి. అమ్మాయి, నాకు కొద్దిగా డబ్బు కావాలి. నా పెన్షన్ రావడానికి ఇంకా టైం పడుతుంది అంది కోడలితో. అలాగా అంటూ కోడలు మళ్ళీ ఇంట్లోకి వెళ్ళింది. ఓ 50 కాగితం తీసుకొచ్చి ఆమె చేతికి అందించింది. మీకు ఎక్కువ ఖర్చు లేదు, దుబారా చేయరు. పెన్షన్ అంతా ఏమైపోయింది అని అడిగింది కోడలు సాధింపు ధోరణిలో. సుందరమ్మ జవాబు చెప్దామనుకుంది. అయినా మాటలు మింగేసింది. తన గుండె చప్పుడు చెవులకు ధాటిగా వినిపిస్తోంది. చేతిలో 50 కాగితం ఎగిరిపోదామా అని అల్లల్లాడుతోంది. ఆమె దాన్ని నీరసంగా సంచిలో కూరింది. ఆమె వెనకనే తలుపు మూతపడింది. ఆ చప్పుడు ఇంకా ఆమె చెవుల్లో మోగుతూనే ఉంది. సుందరమ్మ తాపీగా అడుగులు అడుగు వేసుకుంటూ మెట్లన్నీ దిగింది. అదృష్టవశాత్తు చలిగాలి వల్ల ఎవ్వరూ ఇళ్ల బాల్కనీలలో లేరు. ఎవ్వరూ తనను గమనించడం లేదు. ఆమెకు దుఃఖంతో మనసు ద్రవించిపోతోంది. కళ్లలో నీళ్లు నిండుతున్నాయి. కొడుకు ఎంత హుందాగా ప్రతిష్టగా అందరికీ అతన్ని గురించి చెప్తోంది. బుల్డోజర్ ఇల్లు కూల్చేస్తుంది. 2 గదుల కొత్త ఇంట్లో కోడలు చెల్లెలు వచ్చి కాపురం మొదలు పెడుతుంది. సుందరమ్మ నీరసంగానే రోడ్డు వార నడుస్తుంది. దొరికినప్పుడు చెట్ల మొదళ్లు, ఇళ్ల గోడలు ఆసరాగా చేసుకుని నిలబడి సేద తీర్చుకుంటోంది. అన్ని పక్కల నుంచి చలిగాలి పగబట్టినట్లుగా విసురుతూ తగులుతోంది. భుజానికి తగిలించుకున్న సంచి ఇప్పుడు ఖాళీదే. ఎగిరొచ్చి ముఖానికి కొట్టుకుంది. తల తిరిగినట్లయింది. గబగబా తన ఇంటి వైపు నడవాలి అనుకుంది. ఆవరణ చేరుకుంది. తీరా ఆమె కళ్ళు తెరిచి చూసినప్పుడు ఎక్కడుందో తెలియదు. తన ఇల్లు కాదు, తన మంచం కాదు. ఎలా ఉన్నారు పిన్నిగారు అని అడుగుతుంది అసూయ ఉన్న అనసూయ. చుట్టూ ఉన్న నలుగురైదుగురు ఆడవాళ్లు ఇదే ప్రశ్న వేస్తున్నారు. ఆతృతగా బాధగా ఆమె ముఖంలోకి కళ్ళల్లోకి చూస్తున్నారు. తన మంచం చుట్టూ ఇరుగు పొరుగు ఆడవాళ్లు ఆరుగురు ఆత్రంగా తననే గమనిస్తూ నిల్చుని ఉండడం సుందరమ్మకు కొన్ని క్షణాల్లో గమనానికి వచ్చింది. మీ వాళ్లంతా ఏమయ్యారా? మీ ఇంట్లో చీట్ల పేక ఆడుకుంటున్నారు. మీరు మాత్రం కొత్త ఇల్లు అలర్ట్ అయ్యేంత వరకు మా ఇంట్లోనే ఉండిపోదురు గాని మీ ఇల్లు మరీ నీళ్లతో నిండిపోయి ఏమాత్రం యోగ్యంగా లేదు. ఏ వయసులో మీరు ఒంటరిగా ఉండడానికి. సుందరమ్మ అతి కష్టం మీద తన కన్నీళ్లు బయటికి కారిపోకుండా ఆపుకోగలిగింది. అయినా ఏదో అతిశయం, గర్వం ఇంకా మనస్సుని పీకుతోంది. అంత అకస్మాత్తుగా అలా జరిగిపోయింది. మా అబ్బాయి యూనివర్సిటీలో ప్రొఫెసర్ కదా అంటూ మొదలెట్టింది. మాకు తెలుసు కదా పిన్నిగారు అని వాళ్ళు మొదట్లోనే వారించారు. అయినా వాడు నన్ను ఇంటి బయట దాకా వచ్చి వీడుకోలిచ్చాడు. వాడు అర్జెంటుగా టీవీ స్టేషన్కి వెళ్ళవలసి వచ్చింది. టీవీ ఆన్ చేయండి, వాడి ప్రసంగం వస్తుందేమో. నేను ఆవరణలోకి వచ్చాక ఏమైందో నాకు తెలీదు. తల తిరిగినట్లయింది. నేల జారిందో ఏమో. ఆమెను వలయంగా చుట్టేసిన ఆరుగురు ఆడవాళ్లు ఏమీ మాట్లాడలేదు. సుందరమ్మ మాటలు వింటూ మూగగా ఉండిపోయారు. వాళ్లకంతా అర్థమయ్యింది. అర్థమైనట్లుగానే తలలు ఊపుతూ ఆమెను ఊరడిస్తున్నారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.